హలో అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే గుడి దగ్గరికి వెళ్తున్నానండి, రామాలయం దగ్గరికి. ఇది సెకండ్ డే అనమాట, నవరాత్రిలో సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే నాకు కొంచెం ఇంట్లో ప్రాబ్లం వలన నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు సెకండ్ డే వెళ్తున్నాను. చూడండి ఎంత బాగా అలంకరించారో రాముల వారిని. అలాగే పక్కన అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారనమాట. నేను వెళ్ళేసరికి ఎవరు రాలేదండి. అంటే సిక్స్కి వెళ్ళాను నేను, సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది అనమాట అందరు వచ్చేసరికి. వచ్చిన తర్వాత లలిత సహస్రనామాలు చదివిన తర్వాత మాకు తొమ్మిది బజార్లు ఉన్నాయండి. మా లైన్లు అనమాట, తొమ్మిది లైన్లు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అనమాట, ఒక్కొక్క లైన్ ఒక్కొక్క రోజు వచ్చి ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ డే అయిపోయింది, ఫస్ట్ లైన్ అయిపోయింది అనమాట. వచ్చి పూజ చేశారు. ఇది సెకండ్ రోజు కాబట్టి సెకండ్ డే వస్తారనమాట ఇప్పుడు. ఇంకా అంతలోపు ఇక్కడ అయ్యవారు వచ్చి మొత్తం నీట్గా అలంకరించేశారనమాట. మొత్తం అంటే అమ్మవారిని, రాముల వారిని అందరినీ బాగా అలంకరించేశారు. అలంకరించిన తర్వాత ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు కూడా పెడతారండి సెవెన్కి అలా అనమాట. అంటే పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా రెడీ చేస్తుంటారు ఇక్కడే. పక్కన కళ్యాణం మండపం అండి. చూడడానికి చిన్న ప్లేస్ లాగా కనిపించింది కానీ కట్టిన తర్వాత చాలా పెద్దగా ఉందండి. ఈ మధ్యనే స్లాబ్ వేశారనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కళ్యాణ మండపము చాలా పెద్దగా వచ్చింది. ఇంకా కట్టలేదు, స్లాబ్ వేసి అలా వదిలేశారు. ఇంకా కడతారనమాట, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా దేవుడి వెనుక అంటే గుడి వెనుక వైపు ఒక రూమ్ ఉందన్నమాట, చిన్న రూము. ఆ రూమ్కి ఆ రూమ్లో మొత్తం ఎవరైనా ఏమైనా విరాళాలు ఇచ్చినా బియ్యము అలాగ ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ అక్కడ పెట్టేస్తారనమాట. ఇంకా ఆ రూమ్లో పెట్టేస్తారు మొత్తం దేవుడికి సంబంధించిన సామాగ్రి మొత్తం అందులో పెట్టేస్తారు. ఇంకా ఇక్కడ నేను ప్రసాదాలు చేస్తారని చెప్పాను కదా, చేస్తున్నారు. ఇద్దరు ఆడవాళ్ళను మాట్లాడారనమాట, ఆ వంట వాళ్ళను వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏమేమి చేస్తున్నారంటే ఇక్కడ గుగ్గుళ్ళు అనమాట, అలసంద గుగ్గుళ్ళు, అలాగే ఇదేమో ఉప్మాకు చేస్తున్నారు. ఇదేమో మామూలుగా కేసరి అనమాట. కేసరి కాదండి, అదేంటో అది నేను తర్వాత చెప్తాను. ఇది చట్నీ అనమాట, చట్నీకి ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మామూలుగా మామూలుగా అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తారనమాట. ఒక్కొక్క లైన్ వాళ్ళు ఒక్కొక్క రోజు వండుకొని తీసుకొని వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడే తయారు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, ఒక్కొక్క బజార్ వాళ్ళు వస్తారని చెప్పాను కదా, వచ్చేస్తున్నారు చూడండి.
మంగళ వాయిద్యాలు వెళ్ళి తీసుకొని వస్తారనమాట వాళ్ళని. ఇంకా వాళ్ళు వచ్చి కూర్చొని పూజ చేయిస్తారనమాట. అంటే ఆ రోజు ఆ లైన్ వాళ్ళు మాత్రమే పూజ చేస్తారు. నేను వచ్చాను కదా, అప్పుడు మేము లలిత సహస్రనామాలు స్టార్ట్ చేసి చదివేశామండి. వీళ్ళు వచ్చేలోపు అంటే అందరు వస్తారు కదా, బజార్ లైన్ వాళ్ళు వస్తారు కదా, అప్పటికే మేము లలిత సహస్రనామాలన్నీ చదివేశామన్నమాట. చదివిన తర్వాత అయ్యవారు వచ్చి ఇంకా పూజ స్టార్ట్ చేశారు. ఇక్కడ
ఉదయం పదిన్నరకు.
అందరు వెళ్ళి గోత్రనామాలన్నీ కూడా అయ్యవారికి చెప్తే ఆయన చదివేశారనమాట. చదివిన తర్వాత ఇంకా పూజ చేస్తున్నారు. చూడండి ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారండి. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు అస్సలు లేరు, కొంచెం సేపటికే ఇంతమంది వచ్చారనమాట. ఫస్ట్ డే కూడా చాలా బాగా జరిగిందంటండి, చాలామంది వచ్చారంట. కానీ నేను మిస్ అయిపోయాను. ఇంకా ఇప్పటి నుంచి నేను మిస్ అవ్వకుండా వెళ్తాను. చూస్తున్నారు కదా, పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ డే కూడా ఇలానే చాలా బాగా జరిగిందంట. ఇంకా దేవుణ్ణి చూడండి ఎంత బాగా అలంకరించారో అయ్యవారైతే ఇంకా చాలా బాగా అలంకరించారనమాట. బయట నుంచి కూడా చాలా అందంగా ఉందండి గుడి, చాలా బాగా అలంకరించారు. కానీ నేను వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాల గురించి చెప్పాలంటే ఇంకా ఇక్కడే అనమాట తినేస్తారు. వచ్చిన వాళ్ళందరూ టిఫిన్ టిఫిన్ లాగా తినేస్తారనమాట. అలా పెడతారనమాట ప్రసాదాలు. ఇక్కడ చూస్తున్నారు కదా చట్నీ, అలాగే ఇది కూడా చట్నీ అండి, పచ్చిమిరపకాయల చట్నీ చాలా బాగుంది. ఇది వచ్చేసి గుగ్గుళ్ళు, గుగ్గుల అలసంద గుగ్గులు అనమాట. ఇంక ఇది వచ్చేసి సేమియా సేమియాతో చేశారండి, చాలా బాగుంది స్వీట్, చాలా బాగుంది అనమాట. ఇంకా ఉప్మా రావాలి, అది రాలేదు. ఇంక ఇక్కడంతా కూడా రెడీ చేస్తున్నారు తినడానికి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత శటగోపం పెడతారు కదా, అది పెట్టించుకుంటున్నారు. నేనైతే పెట్టించుకొని వచ్చేసాను అనమాట వీడియో తీసుకుందామని చెప్పి. ఇంకా ప్రసాదాల గురించి చెప్పాలంటే ప్రసాదాలు ప్రతి లైన్ వాళ్ళు అనమాట, ప్ర నైన్ లైన్స్ ఉన్నాయని చెప్పా కదా, ఒక్కొక్క లైన్ వాళ్ళు ఒక్కొక్క రోజు వస్తారు. వాళ్ళే అక్కడ ఇంటి దగ్గరనే తయారు చేసుకుని వస్తారు మామూలుగా అయితే ప్రతి ఇయర్. కానీ ఇయర్ ఏంటంటే ఇక్కడే రెడీ చేస్తున్నారు. కావాల్సిన ఐటమ్స్ మనం చెప్పామనుకోండి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళే చేసేస్తారనమాట. ఇంకా అంతేనండి వీడియో.